తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇన్నాళ్ళు అష్టకష్టాలకు లోనయ్యారు. కాబట్టి వారి ఆధ్వర్యంలో ప్రజలకు మరింత సేవ చేయాలనే తలంపుతో తెలుగుదేశం పార్టీ ఉండవచ్చు. అందుకోసం టీడీపీ కార్యకర్తలు ఎంఆర్ఓ కార్యాలయానికి, పోలీస్ స్టేషన్కు, ఎంపీడీఓ ఆఫీస్కు వెళ్ళినప్పుడు వాళ్ళు కోరుకున్న పని జరగాలని కూటమి ప్రభుత్వం కోరుతూ ఉండవచ్చు. అయితే ఇదే అంశాన్ని మంత్రి acham naidu మరో రకంగా చెప్పారు. మరి ఏ ఆఫీసులకు వెళ్ళినా సరే పసుపు బిళ్ళ పెట్టుకొని వెళ్ళండి, మీకు టీ ఇచ్చి కుర్చీ వేసి పని చేసి పెడతారని acham naidu కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. అలా మీరు చెప్పినట్టు వినకపోతే అధికారులను ఏం చేశాడో నేను చూసుకుంటానని acham naidu చెప్పారు. అయితే ఇక్కడ విషయం మనం చూడాలి. గతంలో తమిళనాడులో అన్నా డీఎంకే కానీ ఆ తర్వాత డీఎంకే ప్రభుత్వం కానీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా సెటిల్మెంట్లన్నీ అధికారంలో ఉన్న కార్యకర్తలే చేసేవారు. ఒక రకంగా చెప్పాలంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఆ పార్టీ నాయకుడు చెప్పినట్లుగానే అధికారులు, పోలీసులు చేసేవారు. ఇది సర్వసాధారణమైన కొన్ని సందర్భాలలో ఇది కొంతవరకు నెగిటివ్గా మారిందని చెప్పాలి. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ క్రియాశీల కార్యకర్తలకు పచ్చ డైరీలు పంపిణీ చేశారు. ఆ డైరీ పట్టుకుని గ్రామ స్థాయి నాయకుడు ప్రభుత్వ కార్యాలయానికి కానీ పోలీస్ స్టేషన్కు కానీ వెళ్లారంటే అక్కడ ఉన్నటువంటి అధికారి దాదాపుగా ప్రాధాన్యత ఇచ్చేవారు. అయితే రాను రాను ఆ కార్యకర్తల ఆగడాలు మితిమీరులతో అప్పట్లో అధికారులు వారి మాట వినడం మానేశారు. ఇప్పుడు కూడా ఆ పరిస్థితి రాకూడదని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మంత్రి acham naidu మాటలను తీసుకుని గ్రామస్థాయి కార్యకర్తలు పచ్చుబిల్ల వేసుకుని రెవెన్యూ పోలీస్ అధికారులపై ఒత్తిడి తెచ్చి ఈ పని చేస్తారా లేదా అని బెదిరిస్తే మాత్రం మళ్లీ అరాచకం రాజ్యమేలే అవకాశం ఉంది. ఒకవేళ అధికారులు పనిచేయకపోతే వారిపై వైసీపీ ముద్ర వేసి లేదా మరొకటి వేసి బదిలీ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ విధంగా acham naidu అలవోకగా అన్న మాటలు రానున్న రోజుల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రమాదం కూడా ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మొత్తం మీద కార్యకర్తలు గౌరవప్రదంగా వెళ్లి పది మందికి ఉపయోగపడే పనులు కోరితే సమస్య రాదు. కానీ మంత్రులు చెప్పినట్టు అరాచకానికి తెరలేస్తే మాత్రం ఆ తర్వాత రానున్న రోజుల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది.
ఐదు సంవత్సరాల అవస్థలు పడ్డారు, ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పనేంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తాను.
ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి acham naidu చేసినటువంటి వ్యాఖ్యలు కొంత హాట్ హాట్గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఏదైతే మరి శ్రీకాకుళంలో జరిగినటువంటి మొట్టమొదటిగా అటు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా, అదేవిధంగా acham naidu మంత్రిగా అయినటువంటి నేపథ్యంలో తొలిసారి సభలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన కార్యకర్తలు ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి పరిస్థితి. ఆయన ఏం మాట్లాడాడంటే, ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదేళ్లుగా ఎంతోమంది కార్యకర్తలు చాలా ఇబ్బందులకు గురైనటువంటి నేపథ్యంలో కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చేందుకు కూడా ఈ హాట్ కామెంట్స్ అయితే చేసినారని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి ప్రతి ఆఫీస్కి అటు పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, ఎండిఓ డిపార్ట్మెంట్కి కానీ, ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ వెళ్ళినప్పుడు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్తే ఖచ్చితంగా మీకు అటు అధికారులు టీ ఇచ్చి పని చేస్తారంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే మనం ఒక్కసారిగా చూసుకోవచ్చు, ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యంలో అవి ఇంటర్నల్ మీటింగ్ కార్యకర్తల సమావేశాల్లో మాట్లాడాల్సినటువంటి అంశాలు పబ్లిక్ మీటింగ్లో అధికారులని కొంత బెదిరించే ధోరణిలో మాట్లాడినటువంటి ఘటనలు అయితే మనకు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు అధికారులు పని చేయకపోతే వాళ్ళ అంతు చూస్తానంటూ ఒక ఇండైరెక్ట్ కామెంట్స్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఆ దశగానే అటు acham naidu పైన హాట్ కామెంట్స్ అయితే పైన ఒక వైరల్గా మారినటువంటి నేపథ్యంలో ఒక సోషల్ మీడియాలో విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక సీనియర్ పొలిటికల్ లీడర్గా, సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి acham naidu ఇలాంటి కామెంట్స్ చేసి చేయటం పట్ల కూడా అటు భిన్నమైన అభిప్రాయాలు అయితే లేవనెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారులు, ప్రభుత్వ అధికారులు కానీ అటు అన్ని వర్గాల ప్రజలు ఈరోజు కూటమికి పట్టం కడితేనే ఇంత పెద్ద మొత్తంలో సీట్లు వచ్చినటువంటి పరిస్థితి. దాదాపు ఎనభై శాతం ఈరోజు ఆ ఉద్యోగులు ఆ కూటమికి పట్టం కట్టారు. ఈ అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. పాలనలో కానీ మాట్లాడేటువంటి విధానంలో కానీ ఒక ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఎక్కడ కూడా ఏ వర్గ ఏ వర్గానికి చెందిన ప్రజలను ఎక్కడా ఇబ్బంది పెట్టొద్దు. గత ప్రభుత్వంలో చేసినటువంటి అనేక మరి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కావచ్చు, అదే కానీ అదే విధంగా హింసకి ప్రేరేపించడం, ఘర్షణల వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో అటు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో ప్రజల సంక్షేమ అభ్యుదయం కోసమే పనిచేయాలి, అటు రాజధాని అభివృద్ధి కోసమే పనిచేయాలంటూ కూడా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మంత్రుల వ్యాఖ్యలు ఇవి కొంత వివాదాస్పద వ్యాఖ్యలుగా మారినటువంటి పరిస్థితి. ఒక సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మరి ఆచితూచి అడుగేయాలి, ఆచితూచి మాట్లాడాల్సినటువంటి బాధ్యత అటు మంత్రులపైన ఉంది. ఇటు సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో ప్రతి మాట కూడా వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో అధికారులకి పనిచేయమని చెప్పాలి, కానీ ఇలాగా అధికారులు పనిచేయకపోతే ఇండైరెక్ట్గా బెదిరింపు ధోరణి అయితే మాట్లాడకూడదంటూ కూడా మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కనప ఆయన మాట్లాడినటువంటి మాటలు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్తే పని చేస్తా అంటే పసుపు బిల్ల పెట్టుకొని వారికి పని చేయొద్దా అనేది ఒక క్వశ్చన్గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు హాట్ హాట్గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా రానున్నటువంటి రోజులు ఇలాంటి వ్యాఖ్యలకు తావు లేకుండా మంత్రులు నడుచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అటు చంద్రబాబు కూడా ఎక్కువ శాతం అటు సెక్రటరియట్లో ఉండాలి, మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అటు వారి శాఖలపైన పట్టు తెచ్చుకోవాలి. రానున్నటువంటి రోజుల్లో వైసీపీ మంత్రులు చేసినటువంటి అరాచకాలు కానీ, వైసీపీ చేసినటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానీ మరోసారి రిపీట్ అవ్వకుండా అటు ప్రజల అభివృద్ధి కోసం, అదేవిధంగా రాజధాని అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే అటు మంత్రులు పనిచేయాలి, వారి శాఖలో పట్టు తెచ్చుకోవాలి, శాఖలకి మరింత మెరుగైన అభివృద్ధి చేసే విధంగా కూడా మంత్రులు పనిచేయాలంటూ కూడా అటు ముఖ్యమంత్రి nara chandrababu naidu, అటు డిప్యూటీ సీఎం ఆ పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే అచ్చెన్నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఎటువైపు దారితీస్తాయో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. Over to studio.